ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందానగర్ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ ఛార్జెస్ నమస్తే అమ్మా అమ్మా ఈ మాసంలో అక్షయ తృతీయ రాబోతుంది అవునమ్మా అక్షయ తృతీయ అనగానే చాలా మంది బంగారం కొనాలి అని చెప్పి వెళ్తూ ఉంటారు తీసుకుంటూ ఉంటారు బంగారం షాప్లు అన్ని కిటకిటలాడిపోతుంటాయి అయితే పెద్దవాళ్ళు ఆఫర్లు కూడా ఇస్తారు రేట్ పెంచేసి ఆఫర్లు ఇస్తారేమో కదమ్మా అది మనకి తెలియదు జనరల్ గా మనం అనుకునే వరకు ఏదైనా డిస్కౌంట్లు ఉన్నాయంటే ఎక్కువ పెట్టి తక్కువకి అంటారు కదమ్మా కూడా కదమ్మాయినా ఎక్కువ టర్న్ ఉంటుంది అని కూడా ఇవ్వచ్చు మనం గట్టిగా అమ్మా అయితే అమ్మా మళ్ళీ మరికొంతమంది పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు బంగారం కొనడం కాదు కొని మనం ఎవరికైనా దానం ఇస్తే మంచిది అని చెప్పి అసలు నిజంగా ఏం చేయాలమ్మా అక్షయ తృతీయ రోజు అసలు అక్షయ తృతీయ అన్న పదాన్ని పట్టుకుని అక్షయం అంటే క్షయం కానిది అంటే ఏది చేసినా అది అంతులేనంత ఫలితాన్ని ఇస్తుంది అన్న అర్థంలో చెప్తారు కనుక బంగారం కొంటే లేకుండా మన ఇంటికి వస్తుంది అని మనం కొద్దిగా లౌకికంగా ఆలోచించి చూస్తున్నాం కానీ అక్కడ ఒక చిన్న లాజిక్ మర్చిపోయాం బంగారం ఊరికే వస్తుందా మన ఇంటికి లేదు ఏం చేస్తే వస్తుంది అంటే బంగారం మన ఇంటికి రావడం ఎంత అక్షయమో మన దగ్గర నుంచి డబ్బు పోవడం కూడా అంతే అక్షయం కదా ఈ లాజిక్ ఎలా మిస్ మిస్ అయ్యారు అందరు కదా మీరు కొని నాకు ఇస్తే నాకు అక్షయంగా వస్తుంది కానీ నేను డబ్బు పెట్టుకుంటే నాకు ఎలా వస్తుంది అంతే కదా అంచేత ఈ లాజిక్ ఒకటి గుర్తు పెట్టుకోండి ఏం చేయాలో చెయ్యక్కర్లేదో నేను చెప్పాలక్కర్లేదు మీరు అర్థమైపోతుంది మొదటిది అసలు అక్షయ తృతీయ అంటే ఏమిటి అక్షయం ఈ రోజు ఏం చేసినా ఫలితం అక్షయంగా ఉంటుంది ఫలితం అక్షయంగా ఉంటుంది అంటే నేను చేసిన పని పనికి నాకు ఇంత పని చేస్తే అక్షయమైన పుణ్యం అనుకో ఇంత ఇంత పని చేస్తే ఇంతే పుణ్యం వస్తుంది కానీ అక్షయంగా పుణ్యం ఈ రోజు కాస్త మంచి పని చేస్తే అక్షయంగా పుణ్యం వస్తుంది అంటే ఏం చేయాలి నేను పుణ్యం వచ్చే పనులు చేయాలి అందుకని ఈనాడు ఏం చేయాలని చెప్తారంటే ఈనాడు ప్రపాదానం చేయమన్నారు ప్రప అంటే చలివేంద్రం చలివేంద్రం అంటే ఉచితంగా అందరికీ మంచినీళ్ళు ఇవ్వడం ఓకే పూర్వం చలివేంద్రాలు ఉండేవి కదా పెద్ద కుండలు పెట్టి ఆ కుండ చుట్టూ తా బట్ట చుట్టి నీళ్లు చల్లుతూ ఇలా తాడ ఉన్నటువంటి గతి దాంతో నీళ్లు తీసి అందరికి ఉచితంగా నీళ్లు ఇచ్చేటటువంటి దాన్ని ప్రప అంటారు సంస్కృతంలో తెలుగులో మనం చలివేంద్రం అంటాం నీళ్లు ఉచితంగా ఇచ్చేది ఇది నేను చేయలేకపోవచ్చు అమ్మా నేను పని మానుకుని నాలుగు కుండలు పెట్టుకుని అంతవరకు నేను చేస్తా నాలుగు కుండలు పెట్టమంటే పెడతా నీళ్లు పెట్టమంటే పెడతా కానీ అక్కడే కూర్చొని నీళ్లు పోస్తూ కూర్చోమంటే నేను చేయలేను కదా అందుకని దానికి ఒక మార్గం ఏం చెప్పారంటే ఇంతకు ముందే ఒక కుండ కొని నాలుగు రోజులు దాంట్లో నీళ్లు పోసి కడిగి శుభ్రం చేసి ఎందుకంటే కుండ వెంటనే వాడరు కదా నాలుగు రోజులు నీళ్లు వాడకూడదు అందులోది దగ్గు జలుబు చేస్తుంది నాలుగు రోజుల పాటు కుండలో పట్టినటువంటి నీళ్లు వేరే దానికి వాడుకోవచ్చు మొక్కలకు పోయడము దానికి వాడాలి తాగడానికి వాడరు ఆ తర్వాత కుండ మీద మూకుడు కూడా తీసుకోవాలి అది కూడా మట్టిదేనా మట్టిదే తీసుకుని ఈనాడు దాని నిండా నీళ్లు నింపి వీలైతే సుగంధ ద్రవ్యాలు వేసి అంటే యాలకు పొడి కొద్దిగా పట్టికి బెల్లం మరి తీపిగా కాదు ఊరికే అంటే మనకు అన్ని నీళ్లు రుచిగా ఉండకపోవచ్చు కదా అవునవును అంచేత అటువంటివి ఏదైనా సరే సుగంధ ద్రవ్యాలు వేసి ఇంకా చాలా ఉన్నాయి నీళ్లలో వేసే సుగంధ ద్రవ్యాలు ఏమేస్తారు ఇంకా ఒక్క మల్లె పువ్వు వేయండి అమ్మా నీళ్లు ఎలా ఉంటాయో మీరు చూడండి అవునా ఒక కుండ నీళ్లలో ఒక మల్లె పువ్వు వేస్తే ఆ తర్వాత నీళ్లు తాగండి వాటి పరిమళం ఎలా ఉంటుందో ఒట్టివేళ్ళు వేయొచ్చు యాలకు పొడి వేయచ్చు ఇలాంటివి ఉన్నాయి చాలా ఉన్నాయి అలాంటి సుగంధ ద్రవ్యాలు మనకు అన్ని ఎక్కడ దొరుకుతాయి కాస్త ఒక ఒక్క యాలక్క అందులో వేస్తే చాలు ఇన్ని కుండె కుండీళ్ళకి దాన్ని ఒక బ్రాహ్మణుడికి దానమేమన్నాడు బ్రాహ్మణుడికి ఓకే ఆ తర్వాత ఎంతమంది కన్నా ఇవ్వచ్చు మొదలు అక్కడ ఇప్పుడు మొదటి నమస్కారం తల్లికి చేయమన్నట్టు మొదటి ఇచ్చేదన ఇచ్చుకోండి అన్నారు ఆ తర్వాత ఆ రోజు చెప్పుల దానం తెల్లని వస్త్రాల దానం గొడుగు దానం చేయాలి అంటే ఎండాకాలం వస్తుంది కదా చక్కగా చెప్పులు ఇస్తే ఎవరికన్నా శుభం వాళ్ళ కాళ్ళకి చెప్పులు వేసుకుంటే అమ్మయ్య ఎండలో కాళ్ళు మాడకుండా ఉన్నాయని సంతోషపడతారు అలాగే గొడుగు ఎండలో నడిచెడితే గొడుగు ఆ తర్వాత తెల్లని నూలు వస్త్రాలు అటు పైన విసనకర్ర ఇంకా ఓపికంటే చందనం వేసం కాలం వస్తుంది కదా చందనం పూసుకున్నా చందనం కొద్దిగా మంచిది మార్కెట్ లో దొరికే పౌడర్ కాదమ్మా మంచి చందనపు చక్క దొరికితే దాన్ని ఒక్కసారి ఇట్లా అరగదీసి ఆ అరగదీస్తే వచ్చే గంధాన్ని నీళ్ళల్లో గనక ఒక్క చుక్క అంతగానే ఎక్కువ కాదు మళ్ళీ అది కలిపితే ఎంత మంచి పరిమళం ఉంటుందో చొలవ చేస్తుంది శరీరానికి అందువల్ల మంచి గంధం దానం చేయాలి ఇంకా ఓటుకుంటే బంగారం దానం చేయాలి బంగారం దానం చేస్తే ఇంత బంగారం దానం చేస్తే అంత బంగారం దానం చేసిన ఫలితం ఉంటుంది అది ఆలోచిస్తారమ్మా కానీ బంగారం దానం అంటే చెయ్యకండి ఎవరు చేయమన్నారు వీలుంటే అని చెప్పాం కదా బంగారానికి ప్రత్యామ్నాయంగా బెల్లం చేయొచ్చుగా బెల్లాన్ని కూడా బంగారం అంటాం కదా ఎందుకంటే ఒక్క గ్లాసు నీళ్లలో చిటి ఒక్క ఇంత బెల్లం ముక్క వేసుకుని తాగితే ఎండలోంచి వచ్చిన అలసట పోతుంది ఇది బెల్లం అంటే కొంచెం మోటుగా ఉంటుందని చారుడు పంచదార చిటికెడు ఉప్పు వేసుకుని తాగమని మనకి ప్రభుత్వం వారు ప్రచారం చేస్తారు చారుడు పంచదార చిటికెడు ఉప్పు ఇంత బెల్లం ముక్కలో ఉంటాయి సరిపోయింది సరిపోయింది పైగా దాంట్లో ఇంకా కాల్షియము ఐరన్ కూడా ఉంటాయి తనకు అది దానం చెయ్యండి ఇలాంటివి ఇంకా ఇంకా చాదస్తంగా చాలా మంది స్వయం పాకాలు ఇస్తూ ఉంటారు స్వయం పాకం అంటే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు తినడానికి సరిపోయిన బియ్యము పప్పు కూరలు చింతపండు ఉప్పు నూనెతో నెయ్యితో సహా ఇస్తారు ఓకే ఎవరికైనా ఇవ్వచ్చమ్మా పండితులకే అంటే బ్రాహ్మణులకి ఇవ్వడం పూర్వం ఉండేది ఇప్పుడు పుచ్చుకోదగిన బ్రాహ్మణులు కనపడితే మంచిది చాలా లేకపోతే ఎవరికైనా మంచిది ఇప్పుడు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారమ్మా తీసుకోవడానికి కొన్ని కొన్ని ప్రదేశాల్లో అందులో నూనె అనేటప్పటికి సందేశిస్తారు అందుకని చాలా మంది నూనె తీసి నెయ్యి పెడుతున్నారు ఓకే నెయ్యి పర్వాలేదమ్మా సోమతున్న వాళ్ళు అయితేనే ఇవ్వగలుగుతారు ఎంతమ్మా ఇంత ఇవ్వచ్చు కదా ఓకే ఒక పూట నెయ్యి ఈ నెయ్యి ఎంత తింటారు కిలో నెయ్యి తినరుగా ఒక పూట భోజనం ఒక్క పూట భోజనానికి వంద గ్రాముల నెయ్యి చాలు కదా అదే ఎక్కువ వండుకుంటే కూడా ఎక్కువే అన్నంలో వేసుకోవడం కాక కనుక ఇట్లాంటివి చెయ్యాలమ్మా అంతేగాని బంగారం కొనడం కొనుక్కోండి వద్దని చెప్పట్లా ఇవాళ్లే కొని తీరాల నియమం పెట్టుకుంటే మాత్రం ఇబ్బంది దాని వెనకాల లాజిక్ కూడా చూడండి ఎంత వస్తోందో ఎంత పెడితే ఎంత వస్తుందో ఆలోచించండి ఇవన్నీ ముందే తెచ్చి పెట్టుకుంటాం కుండ ముందే కొంటాం అవన్నీ వాళ్ళు వెళ్ళి కొనం కదా అన్ని సిద్ధం పెట్టుకుంటాం సిద్ధం పెట్టుకుని వాళ్ళ దానం చేసామంటే అది అది ఓకే డబ్బు రూపంలో ఇస్తున్నాము వస్తువు రూపంలో తెచ్చుకుంటున్నాము అదొకటే డిఫరెన్స్ అమ్మా మీరు చెప్పినట్టు అది కూడా నిన్నటి రోజున కదా అది బంగారం బంగారం మరి అక్షయం ఏదైనా అక్షయం అంటే డబ్బు పోవడం కూడా అక్షయం కదా అంతే కొంచెం ఆలోచించాలి అవును ఆకర్షణ వ్యామోహం అనేవి రెండు పక్కన పెడితే సత్యం మన కంటికి అదే గోచరిస్తుంది అమ్మా ఈ అక్షయ తృతీయ మన పాత కాలం నుంచి వస్తున్న ఆచారమేనా అమ్మా ఇది అక్షయ తృతి ఉందమ్మా అంటే నిజం చెప్పాలంటే మన తిథుల్లో ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంది కొన్ని కొన్ని ప్రాంతాల వాళ్ళు ఎక్కువ పాటిస్తారు కొన్ని ప్రాంతాల వాడు తక్కువ పాటిస్తారు ఇది మాత్రం మనం ప్రత్యేకంగా ఈ బంగారాలకు ఉండడం కాదు కానీ అక్షయ తృతీయనంగా కుండలో నీళ్లుతో సహా కుండ దానం ఇవ్వడం చాలా చోట్ల ఉందమ్మా అయితే ఇప్పుడు కొంచెం ఋతువులు మారాయి మనకి ఇప్పటికే కాలం వచ్చేసింది పూర్వం ఇప్పటికి గాని వేసవి వచ్చేది కాదు ఇప్పుడు బీభత్సంగా మధ్యలో ఉన్నాం కనుక ఈ ప్రప ఈ అంటే ఈ చలివేంద్రం పెట్టడం అన్నది ఇప్పటిదాకా ఆగకుండా ఉగాదికి ముందు నుంచే పెడుతున్నాం ఉగాదికే ఎండ తట్టుకోలేకుండా ఉన్నాం ఎప్పుడంటే ఎప్పుడైతే మనం ఇళ్లలో కూలర్లు ఆన్ చేసుకుంటున్నామో ఏసీలు ఆన్ చేయడం మొదలు పెట్టాము అంటే అందరూ కాదమ్మా కొంతమంది మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకుంటారు వాళ్ళ సంగతి కాదు మన లాంటి మధ్య తరగతి వాళ్ళు అవసరం ఉంటేనే వేసుకునే వాళ్ళు ఎప్పుడు మొదలు పెట్టారో అప్పటి నుంచి ఈ ప్రపాదానం చేయడం అన్నది చాలా ముఖ్యం ఇప్పటిదాకా ఆగక్కర్లేదమ్మా ఇప్పుడు ఉన్నదానికి ఇంకో కుండం జోడించు మనం అంతే అమ్మా అక్షయ తృతీయ అంటే దానం చేయడము కొనుక్కోవడం ఇది ఒక్కటేనా లేదంటే పూజల విషయానికి వస్తే ఏమైనా ప్రత్యేక పూజలు అంటే విష్ణువుకు పూజ చేస్తాం అంతేనమ్మా ఏమిండవు మన రోజు అంటే కృష్ణుని పూజించాలి విష్ణువుని పూజించాలి అని చెప్పడం అంతే ఈ రోజుకి ఇంకో ప్రత్యేకత ఏమిటంటే సింహాచలంలో చందనోత్సవం చేస్తారు ఓకే అక్షయ తృతీయ రోజున రోజు రోజు చందనం పూస్తూ ఉంటారు కదమ్మా ఒక లింగం లాగా తయారవుతుంది లోపల ఉన్నది వరాహస్వామి స్వామి పైన ఉన్నటువంటి చందనం అంతా ముందు తీసేస్తారు ఒలుపు ఉత్సవం అని చేస్తారు చందనం ఒలిచేస్తారు ఈ రోజున చందనోత్సవం అని చేస్తారు చేస్తారు ఆ రోజు ఆయన ఆవిర్భవించాడని నమ్మకం ఇంకా ఏం చేయొచ్చు మా రోజు ప్రత్యేకంగా చేయాలంటే మిఠాయిలు పంచమని చెప్తారు ఇది కూడా ఒక కథ ఉంది అక్షయ తృతీయని ఒక వ్రతంగా చేసేటటువంటి వాళ్ళు మనకి లేదని చెప్తాను కదా ఉత్తర దేశంలో వాళ్ళు ఒక కథ చెప్తారు చాలా దీన స్థితిలో దరిద్ర స్థితిలో ఉన్నటువంటి అతను ఎవరు చెప్తాను ఆనాడు గంగా స్నానం చేసి మనకి ఎక్కడ దొరుకుతుంది గంగా స్నానం గంగా స్నానం చేయడానికి ఒక చిన్న చిట్కా ఉంది మనకి షార్ట్ కట్ మనం బకెట్ నిండా నీళ్ళు తీసుకుని ఆ నీళ్ళలో ఒకసారి ఒక చెంబుడు నీళ్లు పోస్తున్న తర్వాత ఆ నీళ్ళనిలా ఇలా మూడు సార్లు చేత్తో ప్రదక్షిణంగా తిప్పుతూ గంగే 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 అంటే ఆవిడ వస్తుందట గంగా నిత్యం గంగా స్నానం చేయొచ్చు అలా గంగా స్నానం చేసి మనకు అందుబాటులో ఉన్నది అదే గనక గంగా స్నానం చేసి ఆనాడు మాధవుణ్ణి పూజించి మిఠాయిలు చేసి అందరికీ పంచిపెట్టినందువల్ల చక్రవర్ ధనవంతుడు అయ్యాడు అని మనకి ఒక కథ ఉంది అందువల్ల ఈనాడు తీపి పదార్థాలు కూడా అందరిస్తారు చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా ధన్యవాదాలు